అవయవ దానానికి అందరూ ముందుకు రావాలి విశాఖ కలెక్టర్ అపోహలు వీడి అవయవ దానానికి అందరూ స్వచ్ఛందంగా ముందుకు రావాలని కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ పిలుపునిచ్చారు ఆల్ ఇండియా బాడీ డోనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనున నిర్వహించబోతున్న అవయవ దాన పక్ష ఉత్సవాలను శనివారం జీవీఎంసీ పార్క్ గాంధీ విగ్రహం వద్ద జెండా ఊపిరి ప్రారంభించారు ఇష్యూస్ వచ్చినాయి ఎస్పెషలీ విత్ రెస్పెక్ట్ టు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అవి కూడా ప్రైవేట్ రంగంలో జరిగినవి తప్ప ప్రభుత్వం ద్వారా మనము చేపడుతున్న ఈ అవయవ మార్పిడి ఎక్కడ కూడా ఇష్యూ లేకుండా సక్రమంగా జరుగుతుంది అంతేకాకుండా ఎన్టీఆర్ వైద్య సేవ సంస్థ ద్వారా కూడా మనము కెడవర్ ట్రాన్స్ప్లాంట్కి మనము వెసులుబాటు కల్పించున్నాం దాంట్లో మార్పిడికి తర్వాత మార్పిడి తర్వాత వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకోవడానికి కూడా కలిపి మనము ప్యాకేజెస్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది సో ప్రజలు దీన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు రావాలి ఎక్కువగా ముందుకు వచ్చి వాళ్ళు అవయదానాలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అంతేకాకుండా డాక్టర్స్ కమ్యూనిటీ కూడా చాలా ఎఫర్ట్ తీసుకుంటున్నారు దీని గురించి అవగాహన కల్పించడానికి ఎన్జిఓస్ కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చే ఈ కొత్త విధానాల వల్ల ఇంకా మెరుగైన మనము చికిత్సలు ఇప్పించగలము ఇంకా ఎక్కువ అవయవ మార్పిడి చేయగలమని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను మీరు అందరూ కూడా ప్రజలందరూ కూడా దీని గురించి పూర్తిగా ఆహ్వానం పెంచుకొని ఎక్కువ ముందుకు రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను చాలా కేసెస్లో వాళ్ళకు ఒక భయం ఉంది అంటే దీనివల్ల ఏదైనా మనకి ఇష్యూస్ వస్తుందా డొనేషన్ వల్ల మనకి ఏదైనా ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తుందా ఇది కరెక్ట్ అయిన రె రెసిపీ అంటుకు వెళ్తుందా ఇవన్నీ ఉన్నాయి సో దీని గురించి డాక్టర్స్ అందరూ కూడా ఎవరైతే టెర్మనలీ ఇల్ పేషెంట్స్ ఉన్నారో ఆర్ యాక్సిడెంట్స్లో జనరల్గా డ్రెయింటెడ్ పేషెంట్స్ ఉన్నారో ఎవరి దగ్గర సూటబుల్ డోనర్స్ మీ దగ్గర వస్తున్నారు ఎవరు అయితే ఒక డోనర్స్ వస్తున్నారో వాళ్ళకి కౌన్సిలింగ్ తప్పనిసరిగా వాళ్ళొక పేరెంట్స్ కావచ్చు రిలేటివ్స్ కావచ్చు వాళ్ళకి చక్కటి కౌన్సిలింగ్ ఇచ్చేసి వాళ్ళకు ఏ విధంగా వాళ్ళు ఈ సమాజానికి ఉపయోగపడతారు వాళ్ళు చనిపోతే కూడా ఎంతమందిని బతికించగలరు వేరే రూపంలో వేరే మనిషి ద్వారా వాళ్ళు ఈ ప్రపంచంలో జీవించగలరు అనేది వివరించగలిగితే ఇంకా ఈ కార్యక్రమం చక్కగా జరుగుతుందనేది నా ఒక ఉద్దేశం సో ఈ ర్యాలీని ఆర్గనైజ్ చేసిన ఆల్ ఇండియా బాడీ అండ్ ఆర్గన్ ఓనర్స్ అసోసియేషన్ అండర్ సావిత్రిబాయి పూలే చారిటబుల్ ట్రస్ట్ వారు చైర్మన్ చైర్మన్ పీతమాలక్ష్మి గారికి కేజీగర్ సూపరింటెండెంట్ గారికి అనాటమీ డిపార్ట్మెంట్ ప్రొఫెసర్స్ స్టాఫ్ అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి మరొకసారి గొప్ప ఉద్దేశంతో ఈ ర్యాలీ అనేది నిర్వహించడం జరుగుతున్నది ప్రజల మధ్యలో మధ్యలో ఆహ్వానం కల్పించాల్సిన అవసరం చాలా ఉంది చాలా మందికి దీనివల్ల ఒక ప్రాణాన్ని పోషించే అవకాశం ఉంది అని తెలుస్తూ కూడా వాళ్ళు ముందుకు రావడం లేదు ఎందుకంటే వాళ్ళు కొన్ని ఉపయోగాలు ఉన్నాయి ఇది కరెక్ట్గా జరుగుతాయా సరైన వ్యక్తికి వ్యక్తికి మనము ఆర్గన్ చేర్చగలమ్మా అదేవిధంగా దీనివల్ల వాళ్ళకు ఉన్న వాళ్ళకు జరిగే మేలు గురించి కూడా సరైన అవగాహన లేదు సో ఇలాంటి ర్యాలీల ద్వారా తప్పకుండా ప్రజలకు మనము ఆ విషయాన్ని తీసుకువెళ్ళడానికి ఒక అవకాశం ఉంది ఆర్గన్ డొనేషన్ అనేది మన రాష్ట్రంలో తీసుకుంటే గల గత ఐదేళ్ళలో దాదాపు తొమ్మిది వందలే చేశాము తొమ్మిది వందల ఇరవై మూడు దాకా మనము చేయడం జరిగింది కానీ తొమ్మిది వందలు అనేది చాలా చాలా తక్కువ తొంభై వేల మందికి అవసరం ఉంటే కేవలం తొమ్మిది వందలే మనం చేయగలిగాము ప్రతి సంవత్సరం కూడా ఆర్గన్ డిస్ఫంక్షన్ వల్ల దాదాపు ఐదు లక్షల మంది చనిపోతున్నారు వీళ్ళు డొనేషన్ ఇవ్వగలిగితే వేరే వ్యక్తి తప్పనిసరిగా వాళ్ళని బతికించే పరిస్థితి కూడా మనకు ఉంది ఆ అవయవ మార్పిడి చేసే ఆసుపత్రులు కూడా హాస్పిటల్స్ కూడా ప్రభుత్వ రంగంలోనూ ఉన్నాయి ప్రైవేట్ రంగంలో ఉన్నాయి ప్రాబ్లం ఎక్కడ ఉంది అంటే డోనర్స్ ముందుకు రాకపోవడం డోనర్స్ ఎక్కువగా ముందుకు వస్తే ఈ పరిస్థితి మారుతుంది అంతేకాకుండా దీని గురించి ప్రత్యేకంగా మనము జీవన్ దాన్ అనే ఒక సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది దాని ద్వారానే ఈ రిజిస్ట్రేషన్స్ అన్నీ కూడా ఎవరికి అవసరం ఉందో వాటికి సంబంధించిన రిజిస్ట్రేషన్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి ఎటువంటి ఇబ్బందులు లేకుండా లోపాలు లేకుండా దాంట్లో ప్రయారిటీ బేసిస్ మీదే మనము ఈ ఆర్గన్ ట్రాన్స్ప్లాంట్ అనేది ముందుకు చేస్తూ వెళ్తున్నాము